Welcome to N45 news. Pedda Shankarampet కిటకిటలాడిన మార్తాండ మాణిక్య ప్రభు మందిరం. పెద్దశంకరంపేట కేంద్రంలోని శ్రీ మార్తాండ మాణిక్య ప్రభు మందిరంలో దత్తాత్రేయ జయంతి ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి భక్తులు ఆలయానికి చేరుకుని అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. వేద పండితులు శ్రీ కృష్ణ శర్మ, గురుస్వామి మురళీ పంతులు, అయ్యప్ప స్వాములు ఉదయం స్వామివారికి అర్చనా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ప్రత్యేక వర్ణాలు గల పూలతో స్వామివారి మూల విరాట్ విగ్రహాన్ని అలంకరించారు. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమంతో పాటు సాయంత్రం మహిళలు అధిక సంఖ్యలో దీపారాధన కార్యక్రమం నిర్వహించారు. ప్రభు మందిరం భజన మండలి సభ్యులు ఉత్సవ విగ్రహానికి ప్రత్యేక పూజలతో అలంకరించిన షావాలు భజన కీర్తనల మధ్య గ్రామ పురవీధుల గుండా ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ దత్త జయంతి ఉత్సవంలో ఎంపీపీ శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మురళీ పంతులు, సర్పంచ్ అలుగుల సత్యనారాయణ, వైస్ ఎంపీపీ లక్ష్మీ రమేష్, ఎంపీటీసీలు వీణా సుభాష్ గౌడ్, బొడ్ల దత్తు, భజన మండలి సభ్యులు సత్యనారాయణ, తమ్మలి దయానంద్, మహంకాళి కృష్ణమూర్తి, సర్వేశ్వర్, కాంతం నరసింహాచారి, రవివర్మ, దత్తప్రభు, ప్రశాంత్, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
పెడతా పెడతా. సార్ ఫ్లెక్సీలో పోవా. నా పిల్లలు పెద్దగా ఉన్నారు, వేరే షాప్ దగ్గర ఉన్నారు. వస్తామని తీసుకొని జరుగుతుంది. మన పిల్లలు హాస్టల్లో ఉన్నారు, పెద్దగా ఉన్నారు.
శ్రీ దత్తాత్రేయ స్వామి ఆరాధన మహోత్సవము ప్రతి సంవత్సరం దత్తాత్రేయ జయంతి మహోత్సవం జరుగుతుంది. ఈ యొక్క దత్తాత్రేయ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అభిషేకాలు ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు చేస్తుంటారు. అదేవిధంగా మళ్ళీ సాయంత్రం కూడా భజన చేస్తుంటారు. పల్లకి సేవ కూడా తిరుగుతుంటుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో భక్తులు విశేషంగా వచ్చి స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం.
మంచిగా చూసుకుంటూ అలాంటి ఇంట్లో పడతా ఉన్నాడు కదా. ఆ పని షాప్ ఉంది.
22 వరాలు. లేకపోతే 14.